కరీంనగర్ జిల్లాలో అంగన్వాడీ చిన్నారులను చదివించి పంతులమ్మగా మారింది కలెక్టరమ్మ. రేణిగుంటలోని అంగన్వాడీ కేంద్రాన్ని కలెక్టర్ పమేలా సత్పతి సందర్శించారు. సెంటర్లోని ప్రీ ప్రైమరీ స్కూల్లో బోధనా తీరును కలెక్టర్ పరిశీలించారు. విద్యార్థుల రీడింగ్ ఎబిలిటీని కలెక్టర్ చెక్ చేసింది. చిన్నపిల్లల పక్కన బెంచ్పై కూర్చొని పుస్తకాల్లోని అక్షరాలను, పదాలను వారితో చదివిస్తూ వారిని ఎంకరేజ్ చేసింది కలెక్టర్ సత్పతి. కలెక్టర్ విద్యా బోధనా తీరు అందరినీ ఆకట్టుకుంది.
సర్వీస్లో అంటే ఫోర్త్ జూలై రెండు వేల పదిహేను నాడు ఈ ఐఏఎస్ వచ్చింది అనేది రిజల్ట్ నాకు డిక్లేర్ అయింది. సో దానికి ముందు నేను ఒక మూడు జాబ్స్ చేసుకున్నా, అంటే వేరే వేరే ఉద్యోగం చేస్తున్నా, లెక్చరర్గా, ఇంకా గవర్నమెంట్లో ఒక సైంటిస్ట్గా. కానీ ఐఏఎస్ వస్తే పబ్లిక్ వరకు ఏదో ఒకటి నేను ఏదో యూస్ఫుల్ అవుతాను అని ఆ భావనతో, పబ్లిక్ సర్వీస్ నేను చేస్తాను అని ఆ భావనతో ఎగ్జామ్ రాస్తే ఆ రోజు రిజల్ట్ వచ్చింది. సో రిజల్ట్ వచ్చిన తర్వాత సమాజం కోసం ఏదో ఒకటి నేను ఏదో ఒకటి యూస్ఫుల్ అవ్వాలి, ఏం చేయాలనేది ఆలోచన ప్రతిసారి మాకు వస్తూ ఉంటుంది. సో ఈ సందర్భంలో డిడబ్ల్యూ గారు చెప్తున్నారు, ఈరోజు మనం మన జిల్లాలో చేసిన శుక్రవారం సభకి కూడా ఒక వన్ ఇయర్ ఫస్ట్ యానివర్సరీ మనం సెలబ్రేట్ చేసుకున్నాం. సో అది పెద్ద విషయం కాదు, పెద్ద విషయం కాదు. కానీ ఈరోజు సంధ్య చెప్పింది, ఏం చెప్పింది, టిఫా స్కాన్ అయింది నాకు సెకండ్ ఏఎన్సీ చేసేటప్పుడు.